దేవునిలో ఎదగనీయకుండా, దేవుని దగ్గరకు రాకుండా, దేవునికి కాకుండా, ఏమంటే అపవాది తనతో ఉండేటట్లుగా మనిషి చేత అనుదినము మనల్ని ప్రేరేపించి పాపాన్ని చేయించి పాపులుగానే దేవుని దృష్టికి మనం చూపిస్తుంది అది. అంటే ఈరోజు మనం పాపం చేయకుండా ఉండాలంటే మన హృదయంలో ఏముండాలి? ఇప్పుడు వాక్యం ఉంచుకోవాలి. అందుకంటే నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో వాక్యమును, నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. మన హృదయంలో ఏముండాలి? వాక్యం ఉండాలి. మన హృదయంలో వాక్యం ఉంటే పాపం జోలికి పోము. మన హృదయంలో వాక్యం ఉంటే దేవుని పనులు అశ్రద్ధ చెప్పు. మన హృదయంలో వాక్యం ఉంటే దేవుని పనిలో ప్రతి పనిలో మనం ముందుంటాం. మన హృదయంలో వాక్యం ఉంటే అడుగడుగున జాగ్రత్త కలిగి నరకమును తప్పించుకొని నిత్య జీవానికి వెళ్ళడానికి మనం ప్రయాసపడుతూనే ఉంటాం. అది ఎప్పుడు సాధ్యం అవుతుందంటే మన హృదయంలో ఎల్లప్పుడూ దేవుని వాక్యం ఉండాలి, ఉన్నప్పుడు. అందుకే మీ అందరికీ చెప్తున్నాను, వాక్యమును మీ హృదయంలో ఉంచుకోండి. దేవుని కోసం నిలబడండి. మీ కష్టాల, శ్రమల, బాధల, హింసల వీటి గురించి ఆలోచన చేయకండి. ఆయన ఏలియాకే కాకులతో ఆహారాన్ని పంపించిన వాడు. మీరు దేవుని కోసం నిలబడితే, మనం దేవుని కోసం నిలబడితే, మన పక్షాన దేవుడు ఉంటే మనకి ఏదైనా తక్కువ అయిందని చెప్పగలమా? చెప్పే స్థితిని దేవుడు జీవితంలో తీసుకొని రాడు. లేమిలో ఉన్నామా, లేకపోతే అనారోగ్యంతో ఉన్నామా, లేకపోతే ఇంకొక బాధతో ఉన్నామా, ఇవన్నీ మర్చిపోండి. ఎందుకంటే మనకు అండగా ఎవరున్నారు? దేవుడు ఉన్నాడు అన్న ధైర్యంతో ఉండండి. ఆ దేవుడే మనకేమిస్తాడు? స్వస్థిస్తాడు రోగంలో ఉంటే. అదే మనకి ఆ దేవుడు మనకేమిస్తాడు? పని లేకపోతే పని చూపించే త్రోవని చూపిస్తాడు. మనం చేయవలసింది ఒకటే, నిత్యము మన సహవాసం దేవునితోనే ఉండాలి. దేవునితో ఉండాలి, పాపానికి దూరంగా ఉండాలి. పాపం మనలో ఉందనుకోండి, దేవుడు పాపులు మనవే ఆలకింపడు అన్నాడు కదా, ఆలకించడు. మన పాపులుగా మాత్రం బ్రతకూడదు, నీతిగా బ్రతకాలి, నీతిగా జీవించాలి. నీతిమంతులు నిత్య జీవమునకు పోగుదురు.